Welcome to vasapitta kaburlu. ఇక్కడ ముగ్గు, భోగి ముగ్గు అంట. నేనే పువ్వులేసి కాలు లైక్ దోమలు కుట్టినా కూడా వేసేసాను. Okay, it's cool. So ఇక్కడ టపాకాయలు వేస్తున్నారు. అండ్ చూసారు కదా ఫాగ్ ఎంత ఉందో, ఆ లైట్ నుంచి కారిపోతుందో మా వాటర్. ఇది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎంత ఉంటే మీకు తెలుసు కదా, ఇక్కడ ఎక్కువగా ఫాగ్ ఉంటుంది. అది కొన్ని హాఫ్ మూన్.
ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. ఓకే, తీయమ్మా. నువ్వు భయపడవసరం, పెట్టమ్మా తీరా.
పెద్దదయింది. Did you saw it guys? ఎంత పెద్దదయింది.
ఓకే.
Satisfaction. Ash flies.
చుట్టూ పెట్టు, చుట్టూ పెట్టు.
More, more, more.
ఆగదు.
ఇదైతే మా భోగి. వెనకాల కాలు లేదు, ఫ్రంట్ మొత్తం కాలిపోయింది. నాన్న ఐస్ అప్పుడే బాగా వచ్చాయి. It's very very tall up in the sky. కంట్లోకి వస్తుందమ్మా.
స్నో కూడా వచ్చింది కదా ఆశి?
No fog.
ప్యాకెట్లు తెచ్చారంట, ప్యాకెట్లు తెచ్చారంట, చింతలేదు.
స్నో.
ఫాగ్ అచ్చా అచ్చా.
తెగ వస్తుంది.
ఓ
ఏమో ఇక.
అంటే సో ఫాగ్ చూసారు కదా, చాలా బాగుంది. చాలా చలి పుడుతుంది. సో మేమైతే చలి వల్ల ఇది మా ఫ్రిడ్జ్ పెట్టుకున్నాను నేను.
ఏంటి?
ఇప్పుడు హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. నేను సంక్రాంతి ముగ్గు కూడా వేస్తున్నా. This is our camp fire. కానీ చాలా ప్రొటెక్షన్ ఉండాలి, కళ్ళు మండిపోతాయి. Camp fire into Bhogi.
ఓ యాష్ ఫ్లైస్ రాలే.
అలా ఇంకేద్దామా?
Ash flight. అది చూడంత చిన్నగా కాలుతుంది. నీళ్ళు వేసానంత ప్రేమగా కాలుతుంది. My sweet heart. బాగుంది. చిన్న నుంచి పెద్ద నుంచి చిన్నగా అయిపోయింది. అవును, చిన్న నుంచి పెద్దకి వెళ్తారు.
ఇంకా అమ్మా.
తాత లే లే లే. సో గాయ్స్, ఇదైతే రాకెట్ పేలుస్తున్నారు మా మమ్మీ పేరెంట్స్. చూసారా ఎక్కడికి వెళ్తుందో, పైకి వెళ్తుంది. ఇక్కడ మా మమ్మీ ఏమో రాకెట్లు పెడుతుంది, మా నాన్నేమో కాలుస్తున్నారు భయం లేకుండా. మాకేమో ఇంకా భయం వేస్తుంది, ఎందుకంటే మా దగ్గరకు వస్తుందా. సో ఇక్కడైతే పక్కన క్యాంప్ ఫైర్ అయితే భోగి అవుతుంది. నాకు కళ్ళు పడుతున్నాయి.
ఇక్కడ పడింది.
ఏం అవదులే.
చిన్ని.
సో చూసారు కదా, ఓ! సో చూసారు కదా, వింతర్ వింతర్గా వెళ్తున్నాయి. ఇందాడేమో మంచిగా ఫెయిల్ అవ్వలేదు, ఇప్పుడైతే కొన్నిసార్లు ఫెయిల్ అవుతున్నాము.
దీని ఎక్కువ ఫిల్ చేయి.
అది ఇరిగిపోయిందంట, అందుకు ఇంకా కృష్ణకి చెప్పా కదా, కృష్ణ ఒక శాండ్ ఉంటుందని, కృష్ణ శాండ్, కృష్ణ లైక్ ఎలా చెప్పను, నది నుంచి తీసుకుని వచ్చాం. ఎక్కడికి వస్తుంది?
అంతే.
Wow, happy
Success! Happy Bhogi, happy Bhogi.
రండి.
అరే గట్టిగా
Happy Bhogi,
happy Bhogi.
Happy Bhogi, happy Bhogi, happy Bhogi, happy Bhogi, happy Bhogi,
happy Bhogi, happy Bhogi.
ఏ తాతలు ఎక్కడ?
నన్ను తీసావా? నన్ను తీసావా? నన్ను తీసావా? నన్ను తీసావా?
Happy Bhogi, happy Bhogi, happy Bhogi, happy Bhogi, happy
నేను బాగా వచ్చానా?
ఆ,
నేను బాగా వచ్చానా? నేను బాగా వచ్చానా? అయితే అయింది.
ఇక్కడ పనికి రానివి నా రీల్స్ కూడా వేసేస్తున్నారు.
వెళ్తాయా?
పేలకూడదు, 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 పేలు.
అయ్యో, స్టిక్కర్ సౌండ్ వచ్చింది. అయ్యో రా అట్లా అట్లా.
అక్కడ నా రీల్స్ కాలుతున్నాయి. వావ్. ఏదో అది పేలింది, ఇప్పుడు ఇది వెళ్తుంది గట్టిగానే.
చెప్పేసి.
ఏం? సో మా నాన్న సాంగ్ పెట్టు.
ఆకాశవాణి మంగ్లీ జనరంజక కార్యక్రమం.
What is this song? Happy Bhogi!